అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో శివరాత్రి పూజా విధానం, అలాగే ప్రదోష దీపం ఎలా వెలిగించుకోవాలి, ఇవన్నీ ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. శివరాత్రి పూజా విధానం ఎలా చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ మాత్రమే చేస్తున్నానండి, పూజ చేసి చూపించట్లేదు, కుదరలేదు. మన తెలుగు పండుగలలో శివరాత్రికి ప్రత్యేక స్థానం ఉందండి. చాలామంది భక్తులు ఈ రోజున ఉపవాసం, జాగరణ అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఈ మహాశివరాత్రి రోజున భూమి నుండి శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడని మన పురాణాల ప్రకారం ఉంటుంది. అంతేకాకుండా ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతుల కళ్యాణం కూడా జరిగిందని ఉంటుంది. కాబట్టి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అలాగే శివపార్వతుల కళ్యాణం మహాశివరాత్రి రోజున మనకు శివాలయాల్లో జరుపుతూ ఉంటారు. ఈ మహాశివరాత్రి రోజున కోయంబత్తూరులో ఆదియోగి స్టాచ్యూ ఉంటుంది కదా అండి, అక్కడైతే చాలా రకాల పూజలు, కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. అక్కడికి చాలామంది సెలబ్రిటీలు వెళ్తూ ఉంటారు. సద్గురు కూడా అక్కడికి వస్తారు. వీలు కుదిరిన వాళ్ళు చాలామంది వెళ్తూ ఉంటారు. టీవీలలో కూడా లైవ్ ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. అయితే ఈ రోజున చాలామంది ఉపవాసం, జాగరణ ఉంటారు. ఉపవాసం, జాగరణ, శివరాత్రి రోజు శివ పూజ, శివాలయానికి వెళ్ళడం, ఇవన్నీ ప్రతి సంవత్సరం నేను ఎలా జరుపుకుంటానో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఉదయాన్నే లేచిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని, గడపకి పసుపు రాసుకొని, ముగ్గు వేసుకొని, ఆ తర్వాత పూజా మందిరంలో దీపారాధన చేసుకుంటాను. శివరాత్రికి ముందే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటాను. అలాగే బెడ్షీట్స్ అన్నీ ఉతికేసి పెట్టుకుంటాను. పూజ చేసుకుంటున్నప్పుడు ముందు రోజు వాడిన పువ్వులని అన్నిటినీ తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ దీపారాధన చేసుకుంటాను. ఆ తర్వాత గుడికి వెళ్ళి వస్తాము. దగ్గరలో ఉన్న ఏదైనా ఒక శివాలయానికి వెళ్ళి వస్తాము. అయితే ఈ రోజు మొత్తం ఉపవాసం ఉంటాం కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు నీళ్ళు కూడా తాగకుండా ఉంటాను. సాయంత్రం 6 గంటల తర్వాత మళ్ళీ తలస్నానం చేసి సాయంత్రం మళ్ళీ పూజ చేసుకుంటాను. ప్రదోష సమయంలో, సాయంత్రం సమయంలో చేసే పూజని మనం ప్రదోష పూజ అంటారు, ప్రదోష సమయం అని కూడా అంటారు. సాయంత్రం పూట చేసే పూజలన్నీ శివునికి చెందుతాయి అని కూడా అంటారు. ఉదయం నుండి సాయంత్రం 6 గంటల వరకు నిష్టగా ఉపవాసం ఉంటాం కాబట్టి సాయంత్రం సమయంలో పూజ చేసుకుంటున్నప్పుడు పూజలో మనం ప్రసాదంగా పండ్లు, అలాగే పాలు, అలాగే శివునికి ఎంతో ఇష్టమైన కందగడ్డలు ఇవన్నీ పూజలో నైవేద్యంగా పెట్టి పూజ చేసుకుంటాను. సాయంత్రం పూజ చేసుకుంటున్నప్పుడు నైవేద్యంగా మనం పాయసం కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు. అలాగే తామర గింజల పాయసం అంటే శివునికి ఎంతో ఇష్టం. అలాగే వీలైతే తామర గింజల పాయసం కూడా చేసుకోవడానికి ట్రై చేసుకోవాలి.
అలాగే ఖర్జూర అండి, ఎండు ఖర్జూర కాదు, పచ్చి ఖర్జూరం. ఇవన్నీ మనం పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఏవైనా 5 రకాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా 5 రకాల నైవేద్యాలు పూజలో పెట్టుకొని మనం సాయంత్రం దీపారాధన చేసుకున్న తర్వాత పూజలో పెట్టుకున్న పాలు, పండ్లు, పాయసం ప్రసాదంగా మనం స్వీకరించవచ్చు. ఈ రోజున బియ్యంతో చేసినవి తినకూడదు. మనం పండ్లు, పాలు, అలాగే ఖర్జూరము ఇలా ఇవన్నీ తీసుకోవచ్చు. దగ్గరలో ఉన్న శివాలయాలలో శివ కళ్యాణం, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అన్నీ రాత్రి మొత్తం జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం నిద్రపోకుండా ఉండడానికి గుడికి వెళ్ళి మనం అక్కడ ఉండొచ్చు, పూజలలో పాల్గొనవచ్చు. లేదా ఇంటి దగ్గర అయినా సరే టీవీలలో మనకి మంచి మంచి భక్తి సినిమాలు వస్తూ ఉంటాయి. భక్తి పాటలు వింటూ రాత్రి మొత్తం జాగరణ చేసుకోవచ్చు. ఈ రోజున శివునికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రాలతో పూజించుకుంటే కూడా చాలా మంచిది. శివరాత్రి జాగరణకి ఒక ప్రత్యేక కథ ఉంటుందండి. ఆ కథ ఇప్పుడు చెప్తాను. అదేమిటంటే, పూర్వకాలం ఒక వేటగాడు వేట కోసం అడవికి వెళ్ళినప్పుడు అడవిలో దారి తప్పిపోయి ఇంటికి రావడం లేట్ అయిపోతుంది, రాత్రి అయిపోతుంది. రాత్రిపూట అడవిలో ప్రయాణం చేయడం మంచిది కాదు, క్రూర మృగాలు ఉంటాయి కాబట్టి అక్కడే ఉండిపోతాడు. అప్పుడు కింద ఉంటే ఏదైనా ఒక క్రూర మృగం వచ్చి తనని తింటుంది అన్న భయంతో ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాడు. అయితే పొరపాటున తను నిద్రపోతే చెట్టుపై నుంచి కింద పడతాడు. అప్పుడు ఏదైనా ఒక జంతువు వచ్చి తనని తింటుందన్న భయంతో ఆ చెట్టు మీద ఉన్న ఆకులను ఒక్కొక్కటిగా తెంపి కిందికి విసిరేస్తూ ఉంటాడు. తెల్లవారే వరకు ఇలాగే చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత తెల్లవారిన తర్వాత తను ఇంటికి వెళ్తాడు. తన భార్య తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తన కోసం ఎదురు చూస్తూ తన భార్య కూడా రాత్రి నిద్రపోదు. అయితే ఆ భార్యాభర్తలిద్దరూ మరణించిన తర్వాత శివ సన్నిధికి చేరుకుంటారు. శివ సన్నిధికి చేరుకునేంత పుణ్యం వాళ్ళు ఏం చేశారనేది వాళ్ళకి అర్థం కాలేదు. అయితే అప్పుడు వాళ్ళకి ఇలా తెలుస్తుంది, ఆ వేటగాడు అడవికి వెళ్ళిన రోజు శివరాత్రి. ఆ రోజు ఆ చెట్టు మీద నుంచి తెంపి పడేసిన ఆకులు, బిల్వపత్రాలు కింద శివలింగం ఉంటుంది. ఆ బిల్వపత్రాలన్నీ శివలింగం మీదనే పడతాయి. ఆ రాత్రి మొత్తం తను జాగరణతో ఉంటాడు. అలాగే తన భార్య కూడా జాగరణతో ఉంటుంది. అలా దక్కిన పుణ్యఫలంతో వాళ్ళిద్దరూ శివ సన్నిధికి చేరుకుంటారు. అందుకని శివరాత్రి జాగరణ, ఉపవాసం ఇవన్నీ చాలా ప్రత్యేకమండి. అడవిలో తిరుగుతున్న వేటగాడు తనకి వేట ఏమీ దొరకక కూడా రోజు మొత్తం ఏమీ తినక ఉపవాసమే ఉంటాడు. అలాగే రాత్రి మొత్తం జాగరణ కూడా చేస్తారు కాబట్టి వాళ్ళు శివ సన్నిధికి చేరుకుంటారు. అందుకని ప్రతి ఒక్కరూ వీలున్నంత వరకు శివరాత్రి రోజు శివ పూజ, ఉపవాసం, జాగరణ అన్నీ చేసుకోవాలి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అందుకని మనం ధర్మ మార్గంలో ఉండడానికి, నిజాయితీగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నించాలి. అంతేకాకుండా పిల్లలు పెద్దవాళ్ళను చూసే అన్ని పనులు నేర్చుకుంటారు కాబట్టి మనం భక్తితో ఉంటే మన పిల్లల్లో కూడా భక్తిభావం వస్తుంది. ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువ మంది చెప్పిన మాట వినకుండా తయారవుతున్నారు. అలాంటప్పుడు మనం ఎక్కువగా పిల్లల్ని దైవ మార్గం వైపు మళ్లించడానికి ప్రయత్నించాలి. మనం ఇంట్లో అన్ని రకాల పూజలు, మంచి పనులు చేస్తూ ఉంటే అవి చూసి పిల్లలకు కూడా అలాగే అలవాటైపోతూ ఉంటాయి. శివరాత్రి రోజు సాయంత్రం పూజ చేసుకుంటున్నప్పుడు వెలిగించుకునే దీపం అఖండ దీపం వెలిగించుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే మనము ఎలాగూ నిద్రపోకుండా జాగరణతో ఉంటాం కాబట్టి ఉదయం 5 గంటలు అవగానే ఇంట్లో పనులన్నీ ముగించుకొని ఉదయాన్నే మళ్ళీ ప్రసాదం ఏదైనా చేసి నైవేద్యంగా పెట్టి ఉపవాసం ముగించుకోవాలి. కొబ్బరికాయ కొట్టాలి. నేను ఇప్పుడు ప్రదోష దీపం వెలిగించాను. ఈ ప్రదోష దీపం శివరాత్రి రోజు కూడా సాయంత్రం వెలిగిద్దామని ఆన్లైన్లో తెప్పించాను. ప్రతిసారి మట్టి ప్రమిదలలో పెద్ద సైజువి తీసుకొచ్చి అఖండ దీపం వెలిగించేదాన్ని. కానీ ఈసారి ఇందులో వెలిగిస్తామని ఈ ప్రదోష దీపం తెప్పించాను. ప్రదోష దీపం వెలిగించినప్పుడు శివలింగం యొక్క పానమట్టం ఉత్తరానికి ఉండేలా చూసుకోవాలి. దీపం మన వైపు ఉండాలా దేవుని వైపు ఉండాలా అన్నది కాదు, శివలింగం యొక్క పానమట్టం ఉత్తరం ఉండేటట్టు చూసుకోవాలి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి, తెలియని వాళ్ళకు యూస్ అవుతుంది. Thank you for watching friends.